వికారాబాద్ జిల్లా సర్పన్పల్లి ప్రాజెక్టులో యథేచ్ఛగా ఇల్లీగల్ దందా నిర్వహిస్తున్నారు. గోధుమగూడలోని ఓ రిసార్ట్లో సేంద్రియ వ్యవసాయం పేరుతో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు వేసి రిసార్ట్గా వాడుతున్నారు. అంతేకాదు, ఈ రిసార్ట్ ఆన్లైన్ బుకింగ్ కు 40,000 నుంచి 50,000 లాగుతున్నారు. విషయం అధికారుల దృష్టికి వెళ్లడంతో అక్రమ నిర్మాణాన్ని నేలమట్టం చేశారు అధికారులు. అయినా కొద్ది రోజులకే మళ్లీ నిర్మాణాలు చేపట్టి యథావిధిగా రిసార్ట్ నడుపుతున్నారు. అయితే రిసార్ట్కు అనుమతులు ఉన్నాయా లేదా అనేది అధికారులు తెలుసుకుని చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
వికారాబాద్ మండలంలో ఉన్నటువంటి సర్పన్పల్లి ప్రాజెక్టు ఆయకట్టు పైన కానీ లేకపోతే సికం షెర్లో ఉన్నటువంటి సికం భూమి పైన అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ అవి ఆరోపణలే అనుకునేకే వీల్లేదు అనేటువంటిది మనకు వాస్తవంగా తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే, దానికి సికం భూమిలో ఉన్నటువంటి ఒక 18 ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని కొంతమంది వ్యక్తులు కానీ కొన్ని సంస్థల పేరిట ఆర్గానిక్ అగ్రికల్చర్ డెవలప్ చేస్తామని చెప్పి తీసుకొని ప్రభుత్వం ద్వారా ఒప్పందాలు కుదుర్చుకున్న తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి ఒప్పందంకు విరుద్ధంగా అక్కడ రిసార్ట్స్ ఏర్పాటు చేయడం వల్ల ఆ యొక్క సికం భూమి అన్యాక్రాంతం కావడము, ఆ ఒప్పందం చేసుకున్నటువంటి యజమానుల యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయి అక్కడ ఇవాళ సర్పన్పల్లి ప్రాజెక్టు చుట్టూరు అంతా కూడా ఒక రేవ్ పార్టీలు, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనేటువంటిది వాస్తవం. కాబట్టి ప్రభుత్వం ఏదైనప్పటికీ గతం ప్రభుత్వం యొక్క అండదండల ద్వారా చేసినరా లేతే ఈ ప్రభుత్వం చూసి చూడనట్టుంటుందా అనేది కాకుండా దాని మీద నికాసైనటువంటి ఒక సర్వే నిర్వహించి ఆ యొక్క సర్పన్పల్లి ప్రాజెక్టుకు ఉన్నటువంటి యొక్క మ్యాప్ ఏదైతే ఉందో దాని ఎక్స్టెంట్ ఎంత, బ్యాక్ వాటర్ పోంగా దానికి ఉన్నటువంటి సికం ల్యాండ్ ఎంత, దాన్ని అంతా కూడా దాన్ని తీసుకొని ఆ ప్రకారంగా సర్వే చేసి ఆ లీజ్ ఏదైతే ఇచ్చినట్టయితే ఉన్నారో ఆర్గానిక్, మరి అటువంటి జరుగుతున్నాయా లేదా, అక్కడ జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాలను అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. వికారాబాద్ మండలంలో ఉన్నటువంటి
ఈ హైడ్రా అనేది ఓన్లీ హైదరాబాద్కే పరిమితం చేయకుండా ఇటువంటి సంస్థలను రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలుపరిచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములను, ప్రభుత్వ చెరువులను గాని అడవులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఈ యొక్క హైదరాబాద్ పరిధిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా మా వికారాబాద్లో కూడా ఎన్నో చెరువులు అన్యాక్రాంతానికి గురైనాయి కాబట్టి ఈరోజు వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలి. దాంట్లో ఉదాహరణకు సర్పన్పల్లి అనే ఒక చెరువు ఉంటుంది, అనంతగిరి సమీపాన ఉంటుంది. అందులో సర్వే నెంబర్ 97లో సుమారు 12-15 ఎకరాల భూమి, అందులో 10 మంది రైతులు, అసైన్డ్ భూమి, వారికి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తా అని చెప్పేసి ఆ భూమిని లీజుకు తీసుకొని ఆ భూమిలో రిసార్ట్ ఏర్పాటు చేసి యాజమాన్యం వారు అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నారు. బఫర్ జోన్ లో కాకుండా ఇంకా చెరువులో కూడా వాళ్ళు గుడారాలు వేసి బిజినెస్ చేస్తా ఉన్నారు. మరి ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ కనిపిస్తలేదా అని చెప్పేసి నేను ఈరోజు క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఈ
హైడ్రా అనే ఒక సంస్థను తీసుకొచ్చి ఈరోజు చెరువులను కాపాడే దాంట్లో భాగంగా, అన్యాక్రాంతమవుతున్న చెరువులను కాపాడే దాంట్లో భాగంగా కబ్జాకు గురైన భూములను ఏదైతే హైదరాబాద్ ప్రాంతంలో కాపాడుతున్నారో అదే చర్య ఈ వికారాబాద్ జిల్లాలో కూడా అనేక చెరువులను అన్యాక్రాంతమవుతున్నాయి కాబట్టి హైడ్రా ద్వారా వికారాబాద్ జిల్లాలో కూడా చెరువులను కాపాడే కార్యక్రమాన్ని చేపట్టాలని కలెక్టర్ గారికి సూచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా వికారాబాద్ శివారెడ్డిపేట చెరువు గాని, అదేవిధంగా సర్పన్పల్లి ప్రాజెక్టు దగ్గర రిసార్ట్ల పేరుతో నిత్యం అక్కడ కలుషితం చేస్తూ, ఎందుకంటే వ్యర్థాలన్నీ చెరువులోకి వదులుతూ రిసార్ట్లు నడుపుకుంటూ డబ్బులు దండుకుంటున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. హైడ్రా అనే ఒక సంస్థను తీసుకొచ్చి.
ముఖ్యంగా గొట్టిముక్కుల సర్పన్పల్లి ప్రాజెక్టు మధ్యలో ఉన్నటువంటి రిసార్ట్లలో ప్రభుత్వ చెరువులను ఆక్రమించి FTL అంటే full tank level buffer zone full tank level నుంచి మళ్ళీ 30 మీటర్లు చెరువు నీళ్లు విడిచిపెట్టి ఏదైనా జరుపుకోవాలి. పూర్తిగా కొన్ని రిసార్ట్లు అయితే FTL పాటించకుండా బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలు చేసి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారని తెలుస్తూ ఉంది. దీనికి జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇరిగేషన్ అధికారులు కావచ్చు, చూసి చూడనట్లు ఉన్నారు కాబట్టి ఈ యొక్క వికారాబాద్ చుట్టుముట్టు రిసార్ట్లలో అలాంటి వ్యాపారాలు జరుగుతున్నాయని చెప్పేసి మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఇట్లా బయటికి వచ్చిన వాళ్ళు తెలంగాణ ప్రభుత్వ చెరువును వాడుకొని అందులో బోటులు పెట్టి లక్షల రూపాయల వ్యాపారం చేస్తుంటే వాళ్ళు ఈ యొక్క కలుషితమైనటువంటి నీరు వాళ్ళు తెలంగాణ బోట్లో ఉన్న వాళ్ళు ఇస్తున్నటువంటి మల విసర్జాలు కావచ్చు, ఈ బోటు నుంచి వస్తున్నటువంటి పొల్యూషన్ కావచ్చు, ఇదంతా కూడా ఎక్కడ పోతున్నది అంటే ఆ చెరువులో కూడా మొత్తం కలుషితం అయిపోయి చెరువు ఈరోజు పశువులు కానీ ఇంకేదైనా వాడుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయ్యే అవకాశాలు భవిష్యత్తులో వస్తాయి. ఇప్పటికే మేము చెప్తా ఉన్నాం, అధికారులు, కలెక్టర్ ముఖ్యంగా ఇరిగేషన్ అధికారులు స్పందించి ఈ బఫర్ జోన్లో FTL పరిధిలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంటే వికారాబాద్లోనేమో ఇక్కడ దగ్గరుండి మీరు అండదండలు ఎందుకు ఇస్తున్నారు, ఈ మరమ్మతులు ఏంటి, దీని మీద విచారణ కూడా జరగాలి. కాబట్టి వెంబడే ప్రభుత్వం స్పందించాలి, అధికారులు స్పందించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రిసార్ట్ల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి.
కేంద్రానికి అతి దగ్గరలో ఉన్నటువంటి సర్పంపల్లి ప్రాజెక్టులో ఆ చుట్టుముట్టు కూడా గొట్టిముక్కుల, సర్పంపల్లి, గోదాంగూడ రైతుల భూములు ఉన్నాయి. అందులో మొత్తం 18 నుంచి 20 ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. రైతులకు బతకనికి ఆ గతంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఈరోజు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు రిసార్టు పేరుతోని వాళ్ళ దగ్గర భూములు లాక్కున్నారు. అంటే ముందుగా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తామని చెప్పి కూడా రైతులను నమ్మించి మోసం చేసి దొంగ కాగితాలు రాసుకొని ఈరోజు అక్కడ 10 నుంచి 15 వరకు రిసార్ట్లు ఆ చెరువు చుట్టూ ఏర్పాటు చేసి దాంట్లో అసాంఘిక కార్యక్రమం చేపడతా ఉన్నారు. చెరువును మొత్తం కబ్జా చేసి మొత్తం చుట్టుముట్టు బోటింగ్ నడుపుతూ రాత్రి రాత్రి కూడా అమ్మాయిలను అబ్బాయిలను తీసుకొచ్చి అక్కడ వ్యాపారం చేస్తున్న పరిస్థితి ఉంది. అంత వ్యభిచారం చేస్తూ ఉన్నారు. ఆ చెరువు కూడా తాగే నీళ్లు కాబట్టి అవన్నీ కూడా చుట్టుముట్టు గ్రామాలకు ఆ పశువులు తాగే నీళ్లు, మనుషులు తాగే నీళ్లు అవన్నీ కూడా మొత్తం కలుషితం అయిపోతూ ఉన్నాయి. దాంట్లో మలమూత్రాలు విసర్జన అవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ జరుపుతున్నటువంటి అసహ్య కార్యక్రమాలను ప్రభుత్వం వెంబడే నిషేధించాలి. హైదరాబాద్లో ఈరోజు హైదరాబాద్ చుట్టుముట్టు కూడా మొత్తం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హైడ్రా పేరుతోని ఆ బిల్డింగ్లు కూలగొడుతూ మంచి పని చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. దాన్ని మేము స్వాగతిస్తాం సిపిఐ పార్టీగా. ఆ హైడ్రా కూడా మన వికారాబాద్ ప్రాంతానికి వచ్చి వికారాబాద్ జిల్లాలో కూడా జరుగుతున్నటువంటి మన చెర్ల చుట్టుముట్టు జరుగుతున్నటువంటి కూడా రిసార్ట్లను కూడా వెంబడే ఆ హైడ్రా పేరుతో మొత్తం తీసేసి ఆ రైతులకు న్యాయం చేయాలి. అలాగే వాళ్ళ ఇట్లా దందాలు నడిపిస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని కూడా.
వికారాబాద్ జిల్లా సర్పన్పల్లి ప్రాజెక్టులో యథేచ్ఛగా ఇల్లీగల్ దందా నిర్వహిస్తున్నారు. గోధుమగూడలోని ఓ రిసార్ట్లో సేంద్రియ వ్యవసాయం పేరుతో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు వేసి రిసార్ట్గా వాడుతున్నారు. అంతేకాదు, ఈ రిసార్ట్ ఆన్లైన్ బుకింగ్కు 40,000 నుంచి 50,000 లాగుతున్నారు. విషయం అధికారుల దృష్టికి వెళ్లడంతో అక్రమ నిర్మాణాన్ని నేలమట్టం చేశారు అధికారులు. అయినా కొద్ది రోజులకే మళ్లీ నిర్మాణాలు చేపట్టి యథావిధిగా రిసార్ట్ నడుపుతున్నారు. అయితే రిసార్ట్కు అనుమతులు ఉన్నాయా లేదా అనేది అధికారులు తెలుసుకుని చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి,
వికారాబాద్ జిల్లాలో గోధుమగూడలో ఉన్నటువంటి సర్పంపల్లి ప్రాజెక్టు ఇదంతా కూడా రైతులకు తాగునీరుకు, సాగునీరుకు, ఇటు పశువులకు కూడా ఉపయోగపడేటువంటి ఒక మంచి చెరువు అక్కడ ఉంది. దానికి అనుసంధానంగా దాదాపు 20 ఎకరాల వరకు ప్రభుత్వ భూమి, అంటే రైతులకు వ్యవసాయం చేసుకోండి అంటూ అసైన్ చేసినటువంటి పొలం. అయితే ఆ ల్యాండ్ మీద అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు పైన, ఆ చెరువు కలకల్లాడుతున్నటువంటి ఆ చెరువు పైన మొత్తానికైతే అక్రమార్కుల కన్ను పడింది. స్థానిక నేతలతో చేతులు కలుపుకొని పూర్తిగా దాన్ని ఇటు ప్రభుత్వాన్ని మోసం చేస్తూ అక్కడ సేంద్రియ వ్యవసాయం చేస్తామంటూ ఆ ఒక దుర్బుద్ధి వచ్చారు. అలా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నామంటూ చెప్పి దాన్ని మొదటి నుంచి కూడా అనేక ఆరోపణలు అవుతున్నాయి. మొదట మట్టి తవ్వకాలు, ఆ చెరువు, ఆ బఫరు, ఆ శిఖము పూర్తిగా మట్టి తవ్వుతూ అప్పట్లో కూడా వివాదాల్లో నిలిపింది. అయితే తర్వాత దాంట్లో షెడ్లు వేయడం చూసి దాదాపు చాలా మంది వ్యతిరేకించారు. చాలా మంది అడ్డుకునే ప్రయత్నం చేసిన అధికారులు వీరు కాస్త కొన్నాళ్ళు స్తబ్దతగా ఉన్నప్పటికీ మరోసారి అదైతే ఇష్టం వచ్చినట్టుగా తవ్వకాలు చేశారు, నిర్మాణాలు చేపట్టారు, ఇటు గుడిసెలు లాంటివి, హట్స్ లాంటివి వేశారు. దాన్ని ఒక రిసార్ట్ గా, ఒక ప్రైవేట్ రిసార్ట్ గా ఇటు హైదరాబాద్ లో బుక్ చేసుకుంటే ఇటు అక్కడికి వచ్చి స్టే చేసేలాగా ఇటు అమ్మాయిలు, అబ్బాయిలు, మైనర్లు వీరంతా కూడా ఒక సిటీలో నగరంలో ఓయో ఎలా నడుస్తుందో అంతకు మించి ఇక్కడ ఈ సర్పంపల్లి ప్రాజెక్టు వద్ద గోధుమగూడలో ఈ ఇల్లీగల్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అమ్మాయిలతో వ్యాపారం చేస్తున్నారు అటువంటి ఆరోపణలు అయితే స్థానికులు కూడా చేస్తున్న పరిస్థితి. సో సర్పన్పల్లి పూర్తిగా ఇటు చెరువు శిఖంలో ఉంది, పూర్తిగా అసైన్ గవర్నమెంట్ ల్యాండ్ లో ఉంది. మరి ఈ ప్రాజెక్టు పైన ఇప్పుడు ఇప్పటికే హైడ్రా ఒకవైపు హైదరాబాద్ లో దూసుకుపోతుంది. అక్రమాలకు పాల్పడినటువంటి వారు, చెరువులు కబ్జా చేసినటువంటి వారు, ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకున్న వారు, ప్రభుత్వ భూములను యథేచ్ఛగా అనుభవిస్తున్న వారిని ఇటు హైడ్రా అయితే ఎవరిని వదలడం లేదు. హైడ్రా తరహాలో మా వికారాబాద్ లో ఉన్నటువంటి ఈ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఉన్నటువంటి ఈ సర్పంపల్లి ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి ఈ రిసార్ట్ ను కూడా కూల్చివేయాలి, చెరువును పునరుద్ధరించాలి, పూర్తిగా చెరువును వాడుకలోకి తీసుకురావాలి, రైతులకు అక్కడికి వెళ్ళేదానికి అవకాశం కల్పించాలి అంటూ స్థానిక నేతలతో పాటు స్థానికులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే దీంట్లో గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా నడిచినటువంటి తీరైతే మనం చూసుకున్నాం. ఎవరికి వారు ఎవరికి నచ్చినట్టుగా వారు ఉన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే దృష్టికి పోయినా కూడా అప్పుడు ఆనంద్ అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన దృష్టికి పోయినా పట్టించుకోలేదు. అధికారులను కూడా అటువైపు ఎవరు కూడా వెళ్లే సాహసం చేయలేరు. మరి అధికారులను అలాగే స్థానిక నేతలను కూడా హ్యాండిల్ చేశారంటే మరి దీంట్లో అతని ఆ సగటు రిసార్ట్ యజమాని హస్తం ఏ మేర ఉంది, ఆయన ప్రభావితం ఏ మేర ఉంది, ఆయన ఇన్ఫ్లుయెన్స్ అనేది మనం ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎప్పటికైనా అధికారుల్లో మార్పు రావాలి. ఇంకా మామూలు మత్తులో కానీ లంచాల మత్తుల ఇంకా వీడాలి. ఇలాంటి చెరువులు ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ భూములు ఉన్న ఎవరైతే శిక్కం భూములను కానీ ఎవరైతే అసైన్ భూములను ఇతర పేర్లో ఇచ్చేసి లాంగ్ లీజ్ ఏదైతే అసైన్ భూమి లీజు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కావు కాబట్టి మీరు వ్యవసాయం చేసుకొని మీ అనంతరం మీ తదనంతరం మీ ఇంకా వారసులు చేసుకొని, అంతేగా ఇతరులకు లీజ్ పేరిట 100 సంవత్సరాల లీజ్ పేరిట ఇలాంటి ల్యాండ్లు ఇచ్చిన ఇవన్నీ కూడా.
Right, thank you Mahender Reddy.